మా నాన్నగారి పేరు శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారు. శ్రీ వైష్ణవులు బొట్టు పెట్టుకునే విధానము ఎలాగో మా నాన్నగారు చూపిస్తున్నారు చూడండి. ముందుగా తిరుమణిని తీసుకోవాలి. బాగా పల్చగా కాకుండా ముద్దగా కాకుండా తిరుమణిని తీసుకోవాలి. మొదటగా పాదాన్ని పెట్టుకోవాలి. పాదాన్ని పెట్టుకున్న తర్వాత అటు ఇటు రెండు నిలువు గీతలు గీసుకోవాలి. అది తిరుమణితో పెట్టుకునే విధానం. ప్రతి శ్రీ వైష్ణవుడు ఖచ్చితంగా ఈ తిరునామము ధరించి తీరవలసిందే. తరువాత శ్రీచూర్ణము తీసుకుని అటు పల్చగా కాకుండా ఇటు ముద్దగా కాకుండా కావాల్సినంత, అంటే మనకు పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మా నాన్నగారు ఎలా చేస్తున్నారో అలా చేసుకోవాలి. అలా చేసుకుని నిలువుగా శ్రీచూర్ణంతో బొట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలన్నమాట.
Bhavam Creations channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తదుపరి వీడియోలు మీరు చూడటానికి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.